హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక స్టార్ హీరోయిన్ కన్నుమూత, సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక విజయభాను ఈ పేరు ఇప్పటి తరం వారికి తెలిసి ఉండకపోవచ్చు, కానీ డెబ్బైవ దశకంలో ఆమె ఓ వెలుగు వెలిగారు. అప్పటి అగ్ర కథానాయకులు అందరి చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు సాధించారు. తెలుగులోనే కాకుండా తమిళ, కన్నడ, హిందీ భాషల్లో కేవలం పదేళ్ల వ్యవధిలోనే వందకు పైగా చిత్రాల్లో నటించి ఔరా అనిపించారు. చిరంజీవి, కమల్ హాసన్, జయసుధాలతో కె బాలచందర్ తెరకెక్కించిన దృశ్య కావ్యం ఇది కథ కాదు చిత్రాల్లో కీలక పాత్ర పోషించి ప్రేక్షకుల మనసును దోచేసుకున్నారు. ఈ చిత్రంలో ఆమె నటనకు గాను ఉత్తమ సహాయ నటిగా నంది పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ఇక కెరియర్ పింక్ స్టేజిలో ఉండగానే ఓ అమెరికన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక భారతదేశాన్ని విడిచిపెట్టి అమెరికాలోని లాస్ ఏంజల్స్లో సెటిల్ అయ్యారు. ఇక స్వతహాగా నాట్యకారిణి కావడంతో పాటు నాట్యమయూరి బిరుదంకితురాలైన ఆమె లాస్ ఏంజల్స్లో శ్రీశక్తి శారదా నృత్య నికేతన్ పేరుతో నృత్య కళాశాల స్థాపించారు. ఎంతోమందికి నాట్యాన్ని కూడా నేర్పించారు. ఇక భరతనాట్యం, కూచిపూడి, కథక్, కథకళి వంటి నృత్య రీతులలోనూ నిష్ణాతురాలైన విజయభాను ప్రపంచవ్యాప్తంగా లెక్కకు మిక్కిలిగా నాట్య ప్రదర్శనలు ఇచ్చారు. అయితే ఆమె గత నెలలో ఇండియాకు తిరిగి వచ్చారు. చెన్నైలోనే తన నివాసాన్ని చూసేందుకు వెళ్లిన ఆమె ఎండవేడి తట్టుకోలేక అస్వస్థతకు గురయ్యారు. చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. ఆమె వయస్సు అరవై ఎనిమిది సంవత్సరాలు. ఇక విజయభాను ఆకస్మిక మరణం పట్ల ప్రముఖ నటి, మాజీ పార్లమెంటు సభ్యురాలు జయప్రద, నటుడు సుమన్, ప్రముఖ దర్శక నిర్మాత వైవిఎస్ చౌదరి తదితరులు ప్రగాఢ సంతాపం తెలియజేశారు.